శివుని పూజకు సంబంధించిన 10 ముఖ్యమైన నియమాలను ఖచ్చితంగా తెలుసుకొని పాటించాలి. 1. శివుడిని ఎల్లప్పుడూ స్వచ్ఛమైన మనసు, శరీరంతో పూజించాలి. 2. ఎల్లప్పుడూ కుట్టని బట్టలు ధరించి శివుణ్ణి పూజించటానికి ప్రయత్నించండి. 3. నేలపై కూర్చొని శివుడిని ఎప్పుడూ పూజించకండి. శివుని ఆరాధనలో దర్భాసనాన్ని అంటే చాపను ఉపయోగించండి. వీలైతే ఓ ఆసనంలో కూర్చొని శివుణ్ణి పూజించండి. 4. శివుడిని ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తరముఖంగా పూజించాలి. 5. శివ పూజ సమయంలో మీ మనసులో ఎలాంటి కోపం, అసూయ, మరేదైనా తప్పుడు భావం రానియకుండా చూసుకోవాలి. 6. శివుణ్ణి పూజించేటప్పుడు భస్మం, రుద్రాక్ష మొదలైన వాటిని శివునికి సమర్పించి మీ నుదిటిపై భస్మాన్ని ధరించండి, రుద్రాక్షను ధరించండి. 7. శంకరుని పూజలో నువ్వులు, సంపంగి పువ్వులు ఉపయోగించరాదు. మీకు వీలైతే తెల్లటి పువ్వులు, బిల్వపత్రం, జమ్మి ఆకులు మొదలైన వాటిని శివుని పూజలో సమర్పించాలి. 8. శివుని అనుగ్రహం పొందటానికి ఎల్లప్పుడూ పాలు కలిపిన నీటితో శివలింగాన్ని అభిషేకించండి. శివలింగంపై పాల ప్యాకెట్లతో అభిషేకం చెయ్యవద్దు. ఎల్లప్పుడూ ఒక పాత్రలో పాలు పోసి శివలింగానికి అభిషేకం చెయ్యండి. అంతేకాదు, శివునికి సమర్పించే పాలు ఎప్పుడూ చల్లగా ఉండాలి. ఎప్పుడూ పాలు కాచి శివునికి సమర్పించవద్దు. 9. శివలింగాన్ని ఎక్కడైనా పూజించిన అనంతరం దాని స్థానాన్ని పదే పదే మార్చకండి. ఒకవేళ ఎప్పుడైనా ఉన్న చోట నుంచి మరో చోటకి మార్చవలసి వస్తే ముందు శివలింగాన్ని గంగా జలంతో చల్లని పాలతో స్నానం చేయించి తర్వాత శివుడికి క్షమాపణలు చెప్పి అనంతరం స్థాన మార్పిడి చేయండి. 10. ఇంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాలని ఆలోచిస్తున్నట్లయితే లింగాన్ని ఎప్పుడూ ఒంటరిగా పూజ గదిలో పెట్టవద్దు. శివునితో పాటు నందిని, గణేశుడు, పార్వతిని కూడా ప్రతిష్ఠించి పూజించండి.